హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో దొండకాయ కొత్తిమీర కారాన్ని చూపిస్తున్నానండి. ఈ కూర అన్నంలోకి చాలా బాగుంటుంది. ముందుగా దొండకాయల్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి ఒక మీడియం సైజు కొత్తిమీర కట్టని శుభ్రంగా కడిగి కొద్దిగా తడి ఆరిన తర్వాత చిన్నగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, ఈ కొత్తిమీర కారానికి తగినంతగా సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. కొత్తిమీర కారం రెడీ అయింది. ఇప్పుడు కూరని తయారు చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకు తగినట్లుగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను పోపు దినుసులు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి వేసుకుని ఈ పోపు అంతటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇంకా పచ్చికారం ఏమీ వేయమండి. ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చి వల్లే కారం వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు, చిటికెడు పసుపు వేసుకుని కూర ముక్కలకి తగినట్లుగా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. దొండకాయలన్నీ లేతవి తీసుకున్నట్లయితే త్వరగా మగ్గుతాయండి. కూర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా సాఫ్ట్గా దొండకాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న కొత్తిమీర కారాన్ని వేసుకుని కలుపుకోవాలి. ఈ కూర చాలా రుచిగా ఉంటుందండి. ఎక్కువ టైం పట్టదు, చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. కొత్తిమీర కారాన్ని మిక్సీ చేసుకున్న తర్వాత అందులోకి తగినట్లుగా నిమ్మరసాన్ని వేసుకుని ఉత్తిగా కూడా అన్నంలోకి కలుపుకుని తినచ్చండి, చాలా బాగుంటుంది. అంతే, ఎంతో సులభంగా దొండకాయ కొత్తిమీర కారం కూర రెడీ అయింది. వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.